హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అత్తమ్మ అయితే క్యారెట్ రైస్ చేస్తారండి. క్యారెట్ రైస్ అయితే చాలా బాగా చేస్తారనమాట. సో మా ఫ్యామిలీలో అందరికి చాలా ఇష్టం మా అత్తగారు చేసే క్యారెట్ రైస్. సో మీకు కూడా చూపిద్దామనేసి ఈరోజు చేయమని చెప్పాను. సో ఈరోజు వీడియో అయితే అదనమాట, క్యారెట్ రైస్. పదండి ఎట్లా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
హాఫ్ కేజీ బియ్యం అండి, కాల్ కేజీ క్యారెట్, ఒక 5 టమోటాలు, కొంచెం ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక స్పూను ఇది గరం మసాలా, సాల్ట్ మనకు తగినట్ల, కొత్తిమీర ఒక స్పూను, ఆయిల్ కొంచెము. ఇంకా మరి క్యారెట్
చెప్పారు.
తురుముకొని మరి అది టమోటాలు ఉడకబెట్టుకొని కొంచెం గుజ్జు తీసుకోవాలండి. ఇదండి క్యారెట్ తురుముకొని వచ్చినాను, ఇది గుజ్జు తీసుకొని వచ్చినారంట టమోటాలు. ఆయిల్ వీట్ అయిన తర్వాత క్యారెట్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఉడకబెట్టుకున్న టమాటో గుజ్జు కూడా దాంట్లో వేసేసి బఠానీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. దీని ప్రాసెస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ మా అత్తమ్మ బాండి పెట్టేసి ఆయిల్ వేసుకున్నారనమాట. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి అది హీట్ అయిన తర్వాత తురిమిన క్యారెట్, బఠానీ అండ్ టమాటో, ఉడకబెట్టిన టమాటో దాంట్లో వేసారనమాట. బఠానీ అయితే మేము ఫ్రోజన్ది వేసాము. మీ దగ్గర మామూలు బఠానీ ఉంటే కొంచెం ఉడకబెట్టి వేసుకోండి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. క్యారెట్ కొంచెం బాగా వేగనిచ్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి కొంచెము.
ఇప్పుడు దీంట్లో మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. మనం ఎంత తింటే అంత తగ్గట్టు వేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. అట్లనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా దాంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత నిమ్మకాయ ఒక 2 టేబుల్ స్పూన్స్ నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకొని బాగా అన్నానికి క్యారెట్కి అంతా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని అదంతా రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో వేసేసుకొని రైస్కి అంతా పట్టేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా రైస్కి అంతా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనము అంతా అన్నాన్ని కలుపుకున్నాం కదా, ఇదంతా సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మా అత్తమ్మ చేసిన క్యారెట్ రైస్. ఆ కొత్తిమీర దీనిపైన గార్నిష్ చేసేసుకుంటే ఇంకా మనకి టేస్టింగ్ టైం అనమాట. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని చూస్తున్నాను నేనైతే, చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ మనం ఉట్టి ట్రై చేద్దామండి, తర్వాత రైతాతో ట్రై చేద్దాము. సూపర్. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట దీనికి. సో ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు ట్రై చేయండి. ఇప్పుడు రైతాతో ట్రై చేద్దాము.
ఈ క్యారెట్ రైస్కి రైతా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకేం కర్రీస్ అవసరం లేదు, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.